Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెండు షర్బత్లు చేసుకున్నామండి. క్యారెట్ షర్బత్ హెల్దీ అయిన షర్బత్ అండి. ఈ ఎండాకాలంలో మనం డైలీ క్యారెట్ షర్బత్ తాగాలండి మనం. అలాగే పుదీనా కూడా మనం వేసుకొని ఇలా చేసుకొని తాగితే కారం కారంగా చాలా చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచి షర్బత్లు అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇస్తే చాలా మంచిది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అదిరిసిపోతుందండి ఈ షర్బత్లు అయితే. బాగా చూడేసేయండి. Thank you. తీసుకోవాలండి మనం. కటోరా కూడా అంటారండి దీనికి, కటోరా అంటారు, గోన్ కదీరా అంటారు, మనకు బాదం గోన్ అంటారండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. మనం ఇలాగ డైలీ వాడితే, లేకుంటే వారానికి 2-3 సార్లు వాడినా చాలా మంచిదండి. ఎముకలకి, ఒంటికి చాలా మంచిది. నేనైతే ఇలాగ తీసుకుంటానండి. తీసుకొని ఇది నేను నానబెడతానండి. ఒకసారి మనం కడిగేసి, ఎక్కడైనా దొరుకుతుందండి మనకు సూపర్ మార్కెట్లో అయినా ఎక్కడైనా. చూడండి, నేను ఒక పావు టీ స్పూన్ నానబెట్టానండి. ఒక గంట సేపుకే మాకు ఇలాగైపోయింది, ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎంత బాగైందో. ఇప్పుడు మనం మళ్ళా చియా సీడ్స్ అండి, మనం సబ్జా సీడ్స్ అయినా వాడొచ్చండి, సబ్జా గింజలైనా. మనం చియా సీడ్స్ కూడా చాలా ఒంటికి చాలా చలువండి, వాడితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక స్పూన్ నానబెట్టానండి. ఈ రెండుని కలిసి మనం ఇప్పుడు ఒక క్యారెట్ తీసుకోవాలండి. క్యారెట్ తీసుకొని శుభ్రంగా ఒలిసి కడిగి మనం కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, శుభ్రంగా కడగాలండి. ఇందులో వేసేసుకోవాలి మిక్సీ జార్లో. వేసుకున్నాక మనం చూడండి, నేనైతే పటికి బెల్లం అండి పొడి చేసుకున్నాను. ఆ పటికి బెల్లం వేసుకుంటున్నానండి. మనకు ఇష్టం లేకపోతే మనం చక్కెర అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు అండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు మనం మిక్సీ పెడదాం. మిక్సీ పట్టేసామండి. చూసారా ఇలాగైంది. ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. జల్లెడ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ మిశ్రమాన్ని, క్యారెట్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం చెంచా తీసుకొని బాగా అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలాగైతే మనం తీసుకున్నాం చూసారా జ్యూస్ అయితే. మనం సగం నిమ్మరసం వేసుకోవాలండి. మన ఇష్టం, పులుపు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే సగం వేసుకున్నా. ఇప్పుడు ఇందులో చూడండి కటోర అండి, కటోర అంటారు కదా, గోన్ అంటారు, కటోర అంటారు. మనం ఒక స్పూన్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే మనం చియా సీడ్స్ అండి, ఇది కూడా మనం ఒక 2 స్పూన్లు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగా కలిపేసుకోవాలి.
అంతే అండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్లాసులు వేసుకుందాం. గ్లాస్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఇందులో ఐస్ క్యూబ్ వేసుకోవాలి. వేసుకొని మనం చేసుకున్నాం కదా ఈ క్యారెట్ షర్బత్, ఈ క్యారెట్ షర్బత్ని మనం ఇందులో వేసేసుకోవాలి. క్యారెట్ షర్బత్ ఇలా చేసుకోవాలండి. ఇదైతే రెడీ అయిపోయింది. మనం ఇంకో షర్బత్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలండి. మనం తీసుకొని ఇందులోకి ఒక గుప్పెడు, ఒక కట్ట అయితే పుదీనా అండి, ఫ్రెష్ పుదీనా మనం కడిగి వాష్ చేసుకొని శుభ్రంగా ఈ పుదీనాని మనం ఇందులో జార్లో వేసేసుకోవాలి. కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. జీరా పౌడర్ వేసుకోవాలి పావు టీ స్పూను. మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో 2 స్పూన్ల మనం నిమ్మరసం వేసుకోవాలి. అలాగే 2 ఐస్ క్యూబ్ వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం మెత్తగా. మిక్సీ పట్టేవండి, పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని మనం జల్లెడ తీసుకోవాలండి, ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పుదీనా పేస్ట్ని మనం ఇందులో వేసేసుకోవాలి. చూడండి, అంతా ఫిల్టర్ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే తీసుకోవాలండి. ఈ గిలాస్, ఏ గిలాస్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని మనం ఇప్పుడు ఈ గోన్ని వేసుకుందామండి. ఈ కటోరాని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులో వేసుకుందాం ఈ గ్లాస్లో. అలాగే మనం చియా సీడ్స్ కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదండి పుదీనా షర్బత్ని, ఈ షర్బత్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనం బాగా ఇలా వేసుకోవాలి. షర్బత్ కూడా రెడీ అయిపోయిందండి. అంతే అండి, సింపుల్గా అయిపోయే క్యారెట్ షర్బత్, పుదీనా షర్బత్ అయితే రెండు రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.